హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. నేను Srilaxmi. మీలో ఎంతమందికి డీమార్ట్ షాపింగ్ అంటే ఇష్టమో కామెంట్స్లో కామెంట్ చేసేయండి. నేను కూడా డీమార్ట్ షాపింగ్కి ఇష్టపడుతూ ఉంటాను, అది రష్ లేనప్పుడు. సో దివాళీ వచ్చేస్తుంది కదా, దీపావళి ముందు బోల్డ్ అండ్ ప్రోడక్ట్స్పై buy one get one offers అయితే పెట్టారు. అలానే ఫ్లాట్ డిస్కౌంట్లు కూడా ఉన్నాయి. నార్మల్ డేస్లోనే డీమార్ట్ ప్రోడక్ట్స్ ఎంఆర్పి పైన ఎంతో కొంత పర్సంటేజ్ డిస్కౌంట్ ఉంటుంది. ఇంకా ఫెస్టివల్ టైంలో అంటే that Diwali అంటేనే full of sweets and lights కదా. ఎంట్రన్స్ నుండి హ్యూజ్ స్వీట్స్, ఫుల్ ఆఫ్ స్టోరేజ్లో ట్వంటీ పర్సెంట్ పైన స్వీట్సే పెట్టారు. That full ఆఫర్స్లో ఉన్నాయి. Buy one get one products అయితే ఫుల్గా ఉన్నాయి. అలానే లైట్స్ కూడా చాలా బాగా పెట్టారండి. నేను చెప్పేవి కొన్నే, చెప్పనివి మరెన్నో ఉన్నాయి.
గులాబ్
జామున్, పూతరేకులు, మలాయ్, దూద్ పేడ ఇలాంటివి రకరకాల స్వీట్స్ అయితే ఉన్నాయి. మీకు డీమార్ట్లో ఎప్పుడైనా వెల్లుల్లి అనేవి చూసారా? ఈసారి అయితే డీమార్ట్లో వెల్లుల్లి కూడా పెట్టారు. అది దివాళీ స్పెషల్ అంట. గ్రాసరీస్ ఆల్మోస్ట్ ఎప్పుడూ ఆఫర్స్లోనే ఉంటాయి. ఇక్కడ మనకి జ్యూసెస్ ఉంటాయి కదా స్టోరేజ్వి, అవి కూడా చాలా బాగా ఆఫర్స్లో ఉన్నాయి. అండ్ ఒక్కసారి వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఏమేం ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి, ఆఫర్స్ కూడా వీలైనంత వరకు నేను వీడియో రికార్డ్ చేశాను. వీలైతే లాస్ట్ వరకు చూడండి, ఒక ఐడియా వచ్చేస్తుంది. దీపావళి అండ్ దీపావళి మరుసటి రోజు నుంచి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. కార్తీక మాసం అన్నా దీపావళి అన్నా మంచి మనకి దీపాలు అనేవి కావాలి. చూడండి ఎంత బాగున్నాయో, మంచిగా పెయింట్ చేసి హ్యాండ్ క్రాఫ్టెడ్ దీపాలు, మట్టి ప్రమిదలు, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇలా డెకరేషన్స్లో వాడుతుంటారు కదా, ఇవి కూడా ఉన్నాయి. సో చూడండి ఎన్ని డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ వెరైటీస్ కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్ ఉన్నాయి. రంగోలీకి అయితే మనకి బాటిల్స్లోనే కలర్స్ ఫిల్ చేసి రకరకాల కలర్స్లో బాటిల్స్ అవైలబుల్ ఉన్నాయి. అలానే ముగ్గు వేయడం రాని వాళ్ళు ఇంటి ముందు ఆర్టిఫిషియల్ పేపర్లో కలర్ ఫిల్ చేస్తే వస్తుంది కదా, అవి ఉన్నాయి. వుడెన్ బోర్డ్లో మనకి మండలా ముగ్గు డిజైన్ చేసి క్రాఫ్ట్ చేసినవి కూడా ఉన్నాయి. ఇలాంటి క్యాండిల్స్ కూడా ఉన్నాయి. ఇవి డెకరేషన్లో కూడా యూజ్ చేస్తుంటారు కదా. సో ఇవి క్యాండిల్స్లో ఈ సెంటెడ్ క్యాండిల్స్ కూడా ఉన్నాయి. ఇవి ప్యాక్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ ఉంది. ప్యాక్ ఆఫ్ ట్వెల్వ్ అలా ఉన్నాయి. పెద్ద క్యాండిల్స్ త్రీ ఉన్నాయి కదా, ఈ ఫుల్ సెంటెడ్ క్యాండిల్స్ అన్నమాట. చాలా వరకు నాకు రీజనబుల్లోనే అనిపించాయి. అండ్ డెకరేషన్లో క్యాండిల్స్ మనకి వెలిగించిన తర్వాత ఇలా పాట్లో పెట్టుకుంటే క్యాండిల్ లైట్ అనేది చాలా ఎలిగెంట్గా, వైబ్రేట్గా కనిపిస్తుంది. సో ఇవి కూడా చాలా రీజనబుల్గానే అనిపించాయి. ఒక్క క్యాండిల్ హోల్డర్ వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్ ఉంది. అది అంత చిన్నగా ఏం లేదు, పెద్దగానే ఉన్నాయి. ఇవేమో మనకి చిన్న చిన్న క్యాండిల్స్ ఉన్నాయి కదా, ఆ క్యాండిల్స్ వెలిగించుకొని ఇందులో పెట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుంటాయి పింక్ కలర్వి. సెంటెడ్ క్యాండిల్స్ అయితే చాలా ఉన్నాయి. నేను చెప్పే కన్నా ఒకసారి వీడియో మీరు ఫాలో అయితే మీకు క్లియర్గా ఇంకా అర్థమవుతుంది.
పూజా సామాన్లు కూడా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. నేను ఇందాక చెప్పాను కదా, రంగోలీకి సంబంధించినవి అన్నీ ఇక్కడ మీకు అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. కొంతమందికైనా మన వీడియో హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you for watching. మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. Bye bye.